పేరులో హోరు. పేరు పేరులో మహాహోరు దాగి ఉంది. సాధువు అంటే సరళ సాధు స్వభావం ఉన్నవాడు. ముని అంటే ఎక్కువగా మౌనంలో ఉండేవాడు. స్వామి అంటే తనను తాను స్వాధీనపరుచుకున్నవాడు. ఋషి అంటే దివ్యచక్షువును ఉత్తేజింపజేసుకున్నవాడు. మహాఋషి అంటే దివ్యచక్షువుతో సృష్టి రహస్యాలను ఛేదించినవాడు. సజ్జనులు అంటే సత్యస్వరూపాన్ని తెలుసుకున్న జనులు. భగవాన్ అంటే శాశ్వత ఆత్మభాగ్యాన్ని పొందిన భాగ్యవంతుడు. మహాత్మ అంటే తనను తాను ప్రజాసేవకై నిస్వార్థంగా సమర్పించుకున్న ఆత్మ. పరమాత్మ అంటే ఆధ్యాత్మిక శాస్త్ర ఆత్మవిజ్ఞాన దురంధరుడైన యోగాత్ముడు. పేరులో సర్వస్వము దాగి ఉంది. పేరులో మహాహోరు ఉంది. బ్రహ్మర్షి పత్రీజీ.